ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి నమస్కారం అండి. గత కొన్ని సంవత్సరాల నుండి బేడ బుడగ జంగం అనేది ఆంధ్రప్రదేశ్లో లేదు అనే ఒక వాదన వినిపిస్తూ వారి యొక్క ఉనికినే ఆంధ్రప్రదేశ్లో కోల్పోయే విధంగా చేస్తున్న కొంతమంది అధికారులు, గతంలో అధికారులు చేసిన చిన్న పొరపాట్ల వల్ల ఈరోజు మేము కొన్ని సంవత్సరాల నుండి పిల్లలకి సర్టిఫికెట్లు లేకోకుండా చదువులకి దూరం అయ్యి, ప్రభుత్వ పథకాలకు దూరం అయ్యి ఎన్నో ఇబ్బందులకి గురవుతూ ఉన్నారు. ఇలాంటి ఇబ్బందులు గురవుతున్నారని చెప్పి ప్రతి ఒక్క రాజకీయ పార్టీ దృష్టిలో ఉన్నది. కానీ ఏ రాజకీయ పార్టీ చేయకోకుండా అశ్రద్ధ చేస్తూ ఉన్న తరుణంలో గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ నాయకులు, వీరు ముగ్గురు కూడా కూటమి ప్రభుత్వం కలిసి ఒక కమిటీని అనేది రాష్ట్రంలో వేసి ఇక్కడ బేడ బుడగ జంగాలు ఈ రాష్ట్రంలో ఉన్నారు, వారికి సత్వర న్యాయం చేస్తామని చెప్పి ఈరోజు అసెంబ్లీలో ప్రకటించిన సందర్భంగా మేము అందరం కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఇక్కడ నుండి కేంద్రానికి పంపిస్తున్నారు. కేంద్రంలో కూడా త్వరగా ఆ పని పూర్తయి తొందరలోనే అందరికీ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్లు వచ్చే విధంగా మీ యొక్క మీడియా ద్వారా, ఎప్పుడు మీడియా అనేది చాలా వేగవంతమైన ఫలితాలను ఇస్తుంది, మీ యొక్క మీడియా ద్వారా మేము విన్నవించుకునేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం చేసినందుకు మా అందరి తరపున మేము శిరస్సు వంచి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాము రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి. అలాగే మా గురించి కేంద్రంలో మాట్లాడిన శబరి మేడం గారికి, సత్యకుమార్ యాదవ్ గారికి, మా జిల్లా నాయకులైన ఎమ్మెల్యేలకి, ఎంపీ చిన్ని గారికి, ఎన్టీఆర్ జిల్లా నుండి.